ఏదో జరుగుతోంది మార్కెట్లో, ఏదో ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తోంది. లేకపోతే జీడిపి నెంబర్స్ అంత అద్దరిపోతే మార్కెట్ ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ట్రంప్ నోటి వెంట బ్యాడ్ ఎకానమీ అన్న కమెంట్ వచ్చిన తర్వాత ఇంత మంచి జీడిపి నెంబర్స్ వస్తే మార్కెట్ ఎలా రియాక్ట్ అవ్వాలి? కానీ మార్కెట్ రియాక్ట్ అవ్వలేదు. జిఎస్టీ రిఫార్మ్స్ అసలు ఊహించామా? నాలుగు స్లాబ్లు రెండు స్లాబ్ల కింద వచ్చేస్తాయి, ఇంత తగ్గించి వస్తాయి అని ఊహించామా? అంత మంచి రిఫార్మ్ జరిగితే మార్కెట్ రియాక్ట్ అవ్వలేదు. క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి, not that great but worst అయితే కాదు కదా. By and large every quarterly results ఇలానే ఉంటాయి. సో క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి, అయినా మార్కెట్ రియాక్ట్ అవ్వట్లేదు. ప్రైమ్ మినిస్టర్ మోదీ సుంకాల ఇష్యూ వచ్చిన తర్వాత యూరోపియన్ మార్కెట్స్ తోటి ట్రేడ్ డీల్ కుదుర్చుకున్నారు. ఈస్టర్న్ కంట్రీస్ వెళ్ళొస్తున్నారు, జపాన్ వెళ్ళొచ్చారు, చైనా వెళ్ళొచ్చారు, సింగపూర్ ప్రైమ్ మినిస్టర్ని కలిశారు, జిన్పింగ్ని కలిశారు, రష్యన్ అధ్యక్షుడిని కలిశారు. ఇన్ని చోట్ల డీల్స్ పెట్టుకుంటున్నారు, బట్ మార్కెట్ రియాక్ట్ అవ్వట్లేదు. ఎఫ్ఐఐఎస్ కంటిన్యూస్ సెల్లింగ్ చేస్తున్నారు, నైంటీ పర్సెంట్ అబౌవ్ షార్ట్స్లో ఉన్నారు ఎఫ్ఐఐఎస్. మరి అన్ని శకునాలు బాగుంటే మార్కెట్ ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? ఏదో ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది మన మార్కెట్ మీద, ఏమై ఉంటుంది అది? మీ కమెంట్ రాయండి.